ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించింది. రాత్రి ఏడు గంటలకు జైలు నుంచి విడుదల కాబోతున్నారు కవిత. ఈ సాయంత్రం నాలుగు గంటలకు ట్రయల్ కోర్టులో షూరిటీ పత్రాలని సమర్పించబోతున్నారు. తర్వాత ట్రయల్ కోర్టు నుంచి జైలుకు ఆ మెయిల్ వెళ్లబోతోంది. రాత్రికి బెయిల్పై విడుదల కాబోతున్నారు ఎమ్మెల్సీ కవిత. ఈ రాత్రి ఢిల్లీలోనే ఉండనున్నారు కవిత, కేటీఆర్, హరీష్, ఇతరత్ర బీఆర్ఎస్ నేతలంతా. రేపు ఉదయం ఢిల్లీలో బీఆర్ఎస్ నేతలు ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. రేపు మధ్యాహ్నం తర్వాత అంతా కలిసి హైదరాబాదుకు రానున్నారు. కవితకు ఈడీ కేసులో బెయిల్ మంజూరైంది. బెయిల్పై గంటన్నర పాటు వాదనలు సాగాయి. ఈడీ కేసులో బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. మార్చి పదిహేనున కవితను అరెస్ట్ చేసింది ఈడీ. కవిత బెయిల్పై గంటన్నర నుంచి హోరాహోరీ వాదనలు సాగాయి. విచారణ సందర్భంగా ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. బెయిల్పై వాదనలు చేయండి, కేసు ట్రయల్పై కాదు అంటూ సుప్రీం అన్నట్టుగా తెలుస్తోంది. ఛార్జ్షీట్ దాఖలైంది కాబట్టి బెయిల్పై వాదనలు వినిపించండి అన్నట్టు తెలుస్తోంది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం బెయిల్ పొందేందుకు ఒక మహిళకు అర్హత ఉంది అని సుప్రీం వ్యాఖ్యానించినట్టు తెలుస్తోంది. బెయిల్ తిరస్కరించాలి అంటే సహేతుక కారణం చెప్పాలి. హైకోర్టు సింగిల్ బెంచ్ సహేతుక కారణం చూపలేదని ద్విసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సిబిఐ, ఈడీ కేసుల్లో కవితకు బెయిల్ వచ్చింది. పది లక్షల వ్యక్తిగత పూచీకత్తు సమర్పించాలని సుప్రీం ఆదేశించింది. అలానే సాక్షులను ప్రభావితం చేయొద్దని కవితకు ధర్మాసనం ఆదేశం ఇచ్చింది. పదిహేను రోజులు లేదా నెలకొకసారి ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు హాజరు కావాలని కూడా సుప్రీం చెప్పింది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ అనేది దుర్బల మహిళకు మాత్రమే వర్తిస్తుందన్నట్లు హైకోర్టు జడ్జి వ్యవహరించారు అంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ పై కోర్టులు సున్నితంగా వ్యవహరించాలని సుప్రీం ఈ సందర్భంగా కమెంట్ చేసింది. ఒక మహిళ విద్యాధికురాలు అయినంత మాత్రాన ఆమెకు బెయిలు నిరాకరించడం సరికాదని, పాస్పోర్ట్ను మ్యాజిస్ట్రేట్ ముందు సమర్పించాలని సుప్రీం అంది. విదేశాలకు వెళ్లాలంటే కోర్టు అనుమతి తప్పనిసరి అనే షరతును పెట్టింది. మార్చి పదిహేనున కవిత అరెస్ట్ అయ్యారు. నూట అరవై ఐదు రోజుల పాటు తీహార్ జైల్లో కవిత ఉన్నారు. ఈరోజే తీహార్ జైలు నుంచి కవిత విడుదలై బయటకు వచ్చే అవకాశం ఉంది. కవిత బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. కవిత తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించారు. కవిత ఈడీ కేసులో ఐదు నెలలుగా జైల్లో ఉన్నారని, సిబిఐ కేసులో నాలుగు నెలలుగా జైలు శిక్ష అనుభవిస్తున్నారని, ఈ కేసులో ఎలాంటి రికవరీ లేదు అన్నారు. ఈ కేసులో వంద కోట్లు చేతులు మారాయన్నది కేవలం ఆరోపణ మాత్రమే అని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. పీఎంఎల్ఏలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆమెకు బెయిల్ పొందే అర్హత ఉందని వాదించారు. కవిత మీద లేనిపోని ఆరోపణలు చేశారని, ఈ కేసులో ఆమె ఎవరినీ బెదిరించలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కేసులో నిందితులంతా అప్రూవర్లుగా మారిపోయారని, ఒక్కొక్కరు ఐదు స్టేట్మెంట్లు ఇచ్చారని కోర్టుకు తెలిపారు. నిందితులంతా అప్రూవర్లుగా మారి బెయిల్ పొందుతున్నారన్నారు. ఈడీ వాదనలపై రోహత్గి అభ్యంతరం చెప్పారు. ఈడీ చెబుతోన్న అప్రూవర్ సాక్ష్యాలను కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్లోనూ చెప్పారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కానీ కేజ్రీవాల్కు బెయిల్ వచ్చిందన్నారు. కవిత కేసులో ఈడీ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. ఈడీ నోటీస్ రాగానే ఫోన్లను ధ్వంసం చేసి ఫార్మాట్ చేశారని ఎస్వి రాజు కోర్టుకు విన్నవించారు. ఫార్మాట్ చేసిన ఫోన్లను ఇంట్లో పనివాళ్లకిచ్చారని, ఆధారాలను కవిత తారుమారు చేశారని అన్నారు. ఈ పరిస్థితుల్లో ఆమెను ఆమెకు బెయిల్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు. దర్యాప్తుకు కవిత సహకరించలేదని ఎస్వి రాజు వాదించారు. ఫోన్లో సమాచారం ఎక్కువైనప్పుడు డిలీట్ చేస్తాం కానీ ఫార్మాట్ చేయడం సహజం కాదన్నారు. కవిత ఫోన్లో పది రోజుల డేటా మాత్రమే రికవర్ అయిందన్నారు. కవిత ప్రవర్తన ఫోన్లో ఆధారాన్ని ధ్వంసం చేయడమే అన్నారు. సమాచారాన్ని ధ్వంసం చేయకపోతే కవిత ఇతర నిందితులతో జరిపిన సంభాషణ గురించి తెలుసుకోవచ్చని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. ఇరు పక్షాల వాదనలు విన్న supreme court at last bail మంజూరు చేసింది.